హాయ్ ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ ఇంట్లో అంకమ్మ కొల్ తల్లి కొలుపు చేస్తున్నారు. పది సంవత్సరాల తర్వాత ఎదురు కొలుపు చేస్తున్నారు. చూడండి, అక్కడ దుర్గమ్మ ఇంటి లోపల చేస్తారు, ఇంటి బయట ఇది అంకమ్మ తల్లి కొలుపు చేస్తున్నాం. నేను వన్ బై వన్ మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు చూడండి మా సైడ్ ఎట్లా ఉంటుంది, ఎట్లా చేస్తున్నారు అనేసి మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా.
అల్లల్ల నేరడి ఎల్ల నేరడి ఎల్ల నేరడల్లా
అల్లో నేరాడల్లో అల్లల నేరడి ఎల నేరాడి అల్లో నేరాడొల్లా
అల్లో నేరడల్లో అల్లల్ల నేరడి ఎల్ల నేరాడి అల్లో నేరడల్లో
అల్లో నేరాడల్లో అల్లల నేరడి ఎల నేరా అల్లో నేరాడొల్లా
అల్లో నేరడల్లో భూమిని కన్నది పూలక్ష్మమ్మ అల్లో నేరడల్లో
అల్లో నేరాడల్లో
కన్నది మాలక్ష్మమ్మ అల్లో నేరడల్లో
అల్లో నేరాడల్లో మందిర కన్నది మాలక్ష్మమ్మ నేరాడొల్లా
ఓయ్ తూర్పు అల్లోనే
అల్లో నేరాడొల్లు తూర్పున తూర్పునద్దు అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో పడబడారే ఓయ్ పడబడవద్దు అల్లోనే
అల్లో నేరాడొల్లు పడబడనే పోయి పడవటన అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో పడవటి పల్లాని లేపుయకుంది అల్లోనే
అల్లో నేరాడొల్లు పడమన పల్ ఎత్తు అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో ఉద్యమ సాంబవనే పుయకుంది అల్లోనే
అల్లో నేరాడొల్లు ఉత్తర శామవిని పూజకొద్దు అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో గోలెటి ఓయ్ గోలెటి అల్లోనే రడల్లో
అల్లో నేరాడొల్లు గోలెటి పోయి గోలెటి వద్దు అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో గోలెటి భీమన్ననే పుయకుంది అల్లోనే రడల్లో
అల్లో నేరాడొల్లు గోలెటి భీమన అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో ఎల్లరనేవో ఎల్లరమ అల్లోనే రడల్లో
అల్లో నేరాడొల్లు ఎల్లర ఓరే ఓ ఎల్లర మద్దు అల్లో నేరడొల్లా
అల్లోనే రడల్లో ఎల్లర పొట్టమనే పుయకుంది అల్లోనే దేవత
ఇంటి బయట అంకమ్మ తల్లి సుంకులు దంచుతుంటే ఇంటి లోపల మేము వేరే పాటలు పెడతాను. అది దుర్గమ్మ తల్లి గద్దెకు పుట్ట బంగారం తేవడం, పుట్ట బంగారం తర్వాత ఇవి ఈత ఆకులతోనే అమ్మవారికి పుల్లోర అని ఉంటుంది, దీన్ని రెడీ చేస్తున్నారు డుబ్బుల వాళ్ళ ఇల్లు. లోపల అమ్మవారికి గద్దె, ఆ పుట్ట బంగారం ఎంత తెచ్చిన పుట్ట బంగారంని గట్టిగా విసిగేసి గద్దె అయితే తయారు చేస్తారు పుట్టమన్నుతోని. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతా నేను, పుట్ట బంగారం తేవడం, లోపల అమ్మవారికి ఎట్లా చేస్తారు ఏంది అనేసి. మీరైతే ఇప్పుడు ఇది బయట ఆ సుంకులు దంచుతుంటే వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. ఇంకా తర్వాత కథ అనేది మళ్ళీ వేరే ఉంటుంది. ఇప్పుడైతే నేను అంకమ్మ తల్లి చూపిస్తున్నా కాబట్టి ఇది స్కిప్ చేస్తున్నా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అల్లోనే రడల్లో పన్నెండు కుప్పలు పంతులే వరి అల్లో
అల్లో నేరడొల్లు పన్నెండు కుప్పల పంతులే దేవి అల్లో
ఆగు అల్లో నేరటల్లో నిన్ను గాలిదేవుని పెట్టి తిరుపల్ల పోసి అల్లో నేరటల్లో
అల్లో నేరడల్లో గాలి దేవుని వాడి కురుపల అల్లో నేరడల్లో
ఆగు అల్లో నేరటల్లో పోతరాజును బట్టి పొత్తు చెట్టింది అల్లో నేరటల్లో
అల్లో నేరడల్లో పోతరాజును మళ్ళీ పోలీసు తీరి అల్లో నేరడల్లో
ఆగు అల్లో నేరటల్లో నిన్ను సాలిత చూడమ్మ సంతోషమాయి అల్లో దేవి ఎల్ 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 ఏయ్
అల్లో నేరడల్లో సాలిత చూడమ అల్లో నేరడల్లో
అల్లో నేరటల్లో నిన్ను సాలిత చూడమ్మ సంతోషమాయి అల్లో నే
అల్లో నేరడల్లో సాలిత చూడమ సంతసమాయే అల్లో నేరడల్లో.
రారే శారదాంబాదేవి శాంతి అయ్యరయ్యా రామచంద్ర దేవి మాయమ్మ.
సుంకులు దంచడం అయిపోయింది ఫ్రెండ్స్. ఆ దంచిన సుంకులను వాళ్ళు బోనాలు అండేలోపు బోనాలు అండాలి అమ్మవారికి, రెండు బోనాలు అండాలి. ఆ అండేలోపు అమ్మవారికి పట్నం వేస్తున్నారు శేఖర్. అప్పటికే టైం ఎక్కువ అయిపోయింది. ఇంకా తొందర తొందర పట్నం అయితే వేస్తున్నాడు పంబాల శేఖర్. చూడండి ఎంత మంచిగా వేస్తున్నారు, అమ్మవారు దిగేసినట్టు అనిపిస్తుంది నాకైతే. వీళ్ళ పట్నం వేసుడు నాకు చాలా బాగా నచ్చింది, చాలా మంచిగా వేస్తున్నాడు పిల్లవాడు. చాలా అక్కడ ప్లేస్ చూడడానికి అది ముగ్గు అన్ని రంగులతోని చాలా బాగా వచ్చిన తర్వాత అమ్మవారి ముఖం ఇటు దించడం కానీ కంప్లీట్గా చాలా బాగుంది. తొందర తొందర వేస్తున్నాడు, టైం ఎక్కువైందని పిల్లగాడు. ఆయన చాలా మంచిగా వేసిండు. పంబాల శేఖర్ తిన పేరు. నాకు అమ్మవారి పట్నం మీదకి రాకముందే అమ్మవారికి ఇది చాలా నచ్చుతుంది అనుకుంటున్నా నేను. అమ్మవారు నాకు నచ్చినట్లే అనిపిస్తుంది. చూడండి పట్నం మీదకి వీళ్ళు తీసుకొస్తారు ఇప్పుడు. పట్నం అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నీ తెచ్చేసినాం. ఇక తర్వాత అమ్మవారిని లోపల నుంచి తీసుకురావాలి. ముంగట చూడండి ఎంత మంచిగా కుదిరిందో.
రసపెల్లు రసపెల్లు చేస్తారా?
త్రిశూలంలో అమ్మవారి బొమ్మ వేయడం, అక్కడ దీపం పెట్టడం, అప్పం గారెం పెట్టి చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా
ఏదే అడిగిన ఏందో నేను రసపెల్లు ఎత్తా
ఇట్లా తీసు మామ, ఇట్లా నిలువ తీస్తే మొత్తం పడుతుంది.
నచ్చింది. ఇంకా రెడీ అమ్మవారు రావాలి గద్దె మీద కూర్చోవడానికి.
ఫుల్ వీడియోస్ కోసం అని
లోపల నుంచి అమ్మవారిని తీసుకొస్తారు. ఇప్పుడు మేము లోపల వెళ్ళి అమ్మవారిని తీసుకొస్తున్నాం చూడండి.
ఒకసారి బోనం అక్కడ గుడి పెట్టాక మరొకసారి
తీసుకురావడం అంటే ఊరికే తీసుకురావడం కాదండి, పది సంవత్సరాల తర్వాత చేసినాం కదా, అమ్మవారు ఇంకా సత్యం ఉందా లేదా అనేసి ఇంట్లో వెళ్ళి ఇంటి మనిషి మీద అమ్మవారిని ఆమె కొంగులో పెట్టి దేవుని రప్పించి తీసుకురావాలి.
భయం అవుతుందా అని
తీసుకొస్తున్నారు చూడండి, దేవుడు రప్పించి.
తల్లి దేవత
ఓ అగురాల
మహాదేవ్యా
అగురాల
తల్లి
ఆహా తల్లి అగురాల తల్లి
కల్పారు క్షమంటి కన్నా తల్లిని కరణించు లోకమాత.
ఒక్క శక్తులకు పాటి గల దైవతము నీకేలా వీరవాను నన్ను ముందే అన్నావు.
దేవి
ఆగో అన్ని శక్తుల కన్నా వాది శక్తులు నీవు ఆపడానికి దేవి.
అన్ని శక్తుల కన్నా
తల్లి
ఫోటో కాను. అవే చాలు మిన్ను, ఏ మిన్ను, మిన్నే హలో ఇగో ఇగో కష్టాలు జల్దీ.
మాయారూపుల తల్లి మా మీద
ఏమో ఏమో
అదే మాయారూపుల తల్లి మా మీద నీకు మన్నించు దేవత. కల్పారు క్షామాంటి కన్నా తల్లి నీవు కరణించులు దేవి.
కల్పవృక్ష
ఆగురాల తల్లి ఉగ్రములు చెయ్యకే వేగంగా రక్షించుమా దేవి.
దేవి
యొక్క శక్తులకు పాటి గల దైవతము నీకేరా దైరా.
దేవి నూట శక్తులకు పాటిగల దైవం నీకేల దయరాజుమా దేవి.
ఆగో కొబ్బెరా కోటారిగా అంకమ్మ నీకు మే పాయనమ్మా.
దేవి
ఆగో కొబ్బెరా కోటారిగా అంకమ్మ నీకు మే పాయనమ్మా.
దేవి
ఆగో తీరాన వారాలే అంకమ్మ దూపాలు
దేవి
ఆగో తీరాన వారాలే అంకమ్మ దూపాలు దివి పారిరా.
దేవి
మొత్తం మీదకైతే అమ్మవారి పట్నం మీద ఆసీనురాలైంది. ఆమె కొలుపు కొలుస్తున్నారు మా వాళ్ళు. అప్పటికైతే తెల్లారిపోయింది. ఆమె కొలుపు కొలిసిన తర్వాత కొలిసి ఆ గొర్రె పిల్ల, తన తల్లి గొర్రె పిల్ల బాగా ఇష్టం అమ్మవారికి. ఆ తల్లి గొర్రె పిల్లను మూడు సార్లు జడతలు పట్టించి అప్పుడు అమ్మవారికి బలి ఇస్తారు. ఇంకా అవన్నీ తీయలేకపోతున్నా, తీస్తే మన వల్ల కాదు కాబట్టి నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ తీస్తున్నాను. అమ్మవారి కొలుపు కొలుస్తున్నారు వీళ్ళు, చూడండి.
ఎగురు మల్లె తోటల మంచమేసి అటుగోర నీలశేష మల్లె తోటల మంచమేసి.
కట్టుకోరాయి
సబలాల నేను రాజాపరాధుని వాజు చెప్పిన సూర్యరాజును నేను సూర్యుచంద్ర ఇద్దరిని
కదా.
చిన్న
ఓడి.
సరే సూర్యుని ఓడించినాక మీ సభనంతా ఏమన్నారు రాజేంద్ర?
ఏమంటా ఉన్నారు?
ఆ,
సూర్యుని ఓడించడం బానిసమే కానీ మా వరం మా శక్తి ఉన్న ఓడిస్తాం అంటారు ఇక్కడ సభలు, ఖాళీ సభలు
అవును, ఖాళీ సభలో మా శక్తి ఉన్నది ఓడుతానంటల్లా.
అవు కదా. చలో పెంచు
మగదారవాది
అడి నమ్మగదారవారి అడి నమ్మగదారవారి
సబలాన మేలు అవునే, నేను సూర్యుని చెన్ని ఇద్దరిని ఓడించిన.
అవు కదా.
అమ్మవారు కొలుపు తర్వాత గొర్రె పిల్ల కొంచెం అమ్మవారు జడత ఇవ్వడానికి కొంచెం టైం పట్టింది. మా ఇంట్లో వేరే దేవుళ్ళు అడ్డుపడడంతోనే జడత ఇవ్వడానికి టైం పట్టింది. చివరికి అయితే మూడు జడతలు ఇచ్చింది. అని బలి ఇచ్చినాయి అవి చూపించద్దు కాబట్టి ఎక్కువ చూపించలేదు, నాకే కొంచెం భయం అయింది తీయడానికి.
నేను కూడా
సో జడతలు అయిపోయినాయి. టూ త్రీ టైమ్స్ తీసిన అవన్నీ ఇంకా మేము తీయలేకపోయినా జడత ఇట్లా ఇస్తుంది అనేసి మొబైల్ ఛార్జింగ్ అది ప్రాబ్లం అవుతుంది.
పాలునే తూనేటి
అమ్మవారి కొలుపు చాలా బాగా కొలుస్తున్నారు చూడండి.
ఆరాడి అయ్యా ఓకే పేదావరాము ఆగో తొంటారమ్మ కలవు కావాలి ఇస్తాగే బారి నిల్లు సేవదియా. గనుడు మాంధాత రాజా
చూడు చూడు
చూడు చూడు.
ఏయ్
ఏయ్ ఏయ్
లోపల దుర్గమ్మ బలి అయిన బలి అయిపోయింది. చరువు ఉంటుంది ఇక్కడ, అంకమ్మ తల్లి చరువు ఉంటుంది. చరువు చాట అది చాటలో ఉన్నాయి కదా గుడ్లు అవి ఉన్నాయి కదా. ఇంటికి బంధనం వేస్తారు వాళ్ళు. ఇంటికి బంధనం వేసి ఆ చరువు బలి వేస్తారు. అదే అమ్మవారి కట్టు అన్నమాట. ఏం భూత ప్రేత పిశాచాలు రాకుండా, నెగిటివ్ ఎనర్జీ రాకుండా పాజిటివ్ రావాలనేసి వాళ్ళు చుట్టూ ఇల్లు కడతారు. ఇది ఇప్పుడు ప్రాసెస్, ఇది మెయిన్ ఘట్టం అన్నమాట. ఇది మేము ఇప్పుడు ఆడవాళ్ళు రాకూడదు, దీనికి మగవాళ్ళు వెళ్ళాలి. పసుపు కట్టు, సారకట్టు అండ్ మరి ధూపం కట్టు, మూల మూలలకు గుడ్లు, అంకమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి మెయిన్ గేట్ దగ్గర గుడ్లు ఇవన్నీ పెడతారు. ఇది చూడండి ఇప్పుడు చూపిస్తాను.
ఈ వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. నేను బలి వేసే విధానం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, సపరేట్ వీడియో పెడతాను. మీకు కావాలనుకో వాళ్ళు చూడొచ్చు ఫ్రెండ్స్.